ఇప్పుడు సూపర్ సమస్య లేదు కానీ
ఇంజనీర్ ఉంటాడు, సూపర్వైజర్ ఉంటారు, వాళ్ళ
సార్ చెప్తే అది నేను నేనే ఉంటాను. అని అదృష్టం మంచిగా లేక పోతాడు. ఎవరే తాత ఎవరు బాధ్యులు? ఇప్పుడే నువ్వు ఇన్ని మాట తప్పేసి రేపు తప్పే
మాట్లాడి అదేదైనా ఉంటే లీగల్గా లీగల్ లీగల్గా దాన్ని కొట్టించి ఇచ్చేస్తే సమస్య వస్తుంది కాదు సార్.
లీగల్గా నేను అప్ప అన్న నేను అప్పటి చెప్పి కూడా.
ఇప్పుడు మనము.
గురించి పవన్ ఇరవై ఒకటో తారీఖు రోజున పంప్ హౌస్లో కరెంటు షాక్ గురై హుస్నాబాద్ హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ తీసుకొని తొమ్మిది గంటల వరకు హుస్నాబాద్లో ట్రీట్మెంట్ జరిగి శ్రీకాంత్ అని మా అల్లుడు శ్రీకాంత్ ఆయన ట్రీట్మెంట్ తీసి తీసుకొని వచ్చే ముందు పంప్ హౌస్ ఇంజనీరు ఇంజనీర్ గారు ఏం చెప్పి పంపులు స్టార్ట్ చేయాలి, పైనుంచి ఫోర్స్ చేస్తారు సార్లు, కంపల్సరీ పంపులు ఆన్ కావాలి అని జరిగి చెప్తే వాళ్ళు ఉండి ఇప్పుడు ఒకటి ఇన్సిడెంట్ జరిగింది, అందుకు మళ్ళీ ఇప్పుడు మేము చేయలేమంటే కంపల్సరీ చేయాలి అని చెప్పని ఆయనను తీసుకొని డిశ్చార్జ్ చేసి తీసుకొని వచ్చి ఇంజనీర్ అంటే ఆయనే ఇక్కడ మేము ఆరుగురు మనుషులు ఏడు మనుషులు ఉన్నాము, వాళ్ళకు హుస్నాబాద్ నుంచి ఎక్కువ రైస్ రైస్ తీసుకొని రా, తీసుకొని వచ్చి అందరం ఈ పంప్ హౌస్లో తిని ఈ నైట్ కంపల్సరీ పంపులు ఆన్ చేయాలి, పైనుంచి సార్లు ఫోన్ చేసి చేసిరని చెప్పి చెప్పింది. తొమ్మిది గంటల దాకా నేను కూడా హుస్నాబాద్ మహావీర హాస్పిటల్లో పవన్ జరిగినప్పుడు పోయి కూడా చూసి పరామర్శించి తర్వాత పది గంటల వరకు మా అల్లునికి ఫోన్ చేసి మాందాపూర్ చేరుకున్నారని చెప్పి చేరితే చేరుకున్నాము. ఇంటికి పోయినా కలిసేసి మళ్ళీ పంప్ హౌస్ కాడికి పోయినా అంటే పంప్ హౌస్ కాడికి మళ్ళీ ఎందుకు వెళ్ళారు, ఇప్పటికే జరిగింది కదా అని చెప్పానంటే లేదు సార్లు పైనుంచి ఫోర్స్ చేసి పంపులు కంపల్సరీ ఆన్ చేయాలని చెప్పిండ్రు. ఆ విధంగా మేము ఈ పంపు కాడికి రావాల్సి వచ్చింది. అందరం లంచ్ ఇక్కడనే భోజనం చేసినాము. చేసిన తర్వాత పది నుంచి పదిన్నర లోపు ఆ ఇంజనీర్ అంటే ఆయనే ఆ ఫ్యాన్ బోర్డు స్టార్ట్ చేయని చెప్పని బలవంతంగా శ్రీకాంత్ను పంపించి స్టార్ట్ చేయని చెప్పినట్ల అది సర్క్యులేటర్ అయ్యి ఆయన కరెంట్ షాక్ గురి అయ్యిండు. ఇప్పటికీ ఐదు రోజుల బట్టి కరీంనగర్ సారు హాస్పిటల్కి వచ్చారు. ఎందుకు ఏం జరిగింది అని చెప్తే ఇంజనీర్ సార్ ఏమంటారంటే, మేమే పైనుంచి మాకు ఫోర్స్ వచ్చింది, అంతే మధ్యాహ్నం ఒకటి జరిగింది కదా, జరిగినాక కూడా మీరు ఎందుకు చేసిర్రు అని అంటే పైనుంచి ఫోర్స్ వచ్చి మేము చేయవలసి వచ్చింది. శ్రీకాంత్ను నేనే అన్నం తీసుకురమ్మని చెప్పిన, వాళ్ళకు కూడా అన్నం తీసుకొచ్చి అన్నం తిన్న తర్వాత నేనే శ్రీకాంత్ను ఫ్యాన్లు స్టార్ట్ చేయమని చెప్పిన, నేనే పంపించిన, మేమే చేసినాము. అది జరిగినాక ఇది జరిగింది. అడిగిన తర్వాత మీరు మరి అట్లా జరిగినప్పుడు మీకు తెలియదా సార్ అంటే దానికి పవర్ లేదు అని చెప్పని ఇంజనీర్ సార్ చెప్పిండు. పవర్ లేదని చెప్పిన తర్వాత మళ్ళీ పవర్ ఏనంగా వచ్చింది సార్, ఆయన స్టార్ట్ ఆయన పోయి ముట్టంగానే ఏనంగా వచ్చేసింది. మళ్ళీ మీరు ఏమంటారు, తొందరగా వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసిరా, ఏది బంద్ చేసిరా, మళ్ళీ మేము ఆయన గుంజినామని చెప్పి అంటారు. ఫస్ట్ పవర్ లేదని చెప్పారు. తర్వాత ఇన్స్టిట్యూట్ జరిగిన తర్వాత పవర్ ఏనంగా వచ్చిందని మేము అడిగితే మేము పోయి బంద్ చేసినాం, మళ్ళీ ఆయన తీసినామని చెప్పిండ్రు. తీసిన తర్వాత హుస్నాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినాం. తీసుకుని వచ్చినాక మాకు ఫోన్ చేస్తే మేము ఇమ్మీడియట్లీ హుస్నాబాద్కు హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదు, మనిషికి అవస్థలో ఉన్నాడు. ఆ సారు మాట్లాడి కరీంనగర్ హాస్పిటల్ తీసుకెళ్తామంటే వన్ హాస్పిటల్ తీసుకెళ్ళండి, హాస్పిటల్లో జాయిన్ చేయండి, మీరైతే తీసుకెళ్ళండి, ఆయనకి ఏం జరిగినా కానీ మేము అన్నీ చూసుకుంటాము, మీరైతే వన్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పింది జరిగింది. అదేవిధంగా మేము వన్ హాస్పిటల్ తీసుకెళ్ళినాము, ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. ఆ రోజంతా మధ్యాహ్నం వరకు కూడా మేమే అన్ని ఖర్చులు తీసుకొని అన్నీ అడ్మిట్ చేసినాము. తర్వాత వాళ్ళ సారు ఫోన్ చేసి వాళ్ళు వస్తారు, మీరు ఎలాంటి పైసలు మీరు పెట్టుకోకండి, అబ్బాయికి ఏదైనా కూడా ఏ మొత్తం డిశ్చార్జ్ అయ్యేంత వరకు దాకా మాదే, ఇక్కడ కాకుండా కూడా హైదరాబాదు అపోలో ఎక్కడైనా ఏ హాస్పిటల్ అయినా మీరు తీసుకెళ్ళినా మేము దానికి ట్రీట్మెంట్కి అన్నీ మేమే భరిస్తాము. ఆయనకు వన్ ఇయర్ దాకా పని చేయకున్నా కానీ ఆయనకు సాలరీ వచ్చేటట్టు చేస్తాము. ఆయనకు ఒక రూ ఒకటి ఒక రూట్ అనేది ఆయనకు రెగ్యులర్గా పంప్ హౌస్లో రెగ్యులేషన్ చేస్తాము, మేము అన్నీ ఆయన సవలతులు చూస్తాము అని చెప్పడం జరిగింది. తర్వాత ఒక రోజు వచ్చేసి వాళ్ళ అబ్బాయి వాళ్ళు పంపించిన ఆప తెల్లారి మళ్ళీ రాలేదు. తర్వాత సండే అయింది. తర్వాత మళ్ళీ వచ్చేసి వాళ్ళ సారు మండే పైసలు కట్టమనంటే బిల్లులు తీసుకున్న వాటికి కొన్ని పే చేసిండ్రు. అడ్మిట్ అయిన బెడ్ ఛార్జ్ గిట్ల ఏమి డబ్బులు కట్టలేదు. ఏమైంది సార్ ఇట్లా అని చెప్పానంటే నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, నాకు బిల్లు వచ్చినప్పుడు ఇస్తా, మీరు పెట్టుకోండి తర్వాత అని చెప్పి దాటేసిపోవడం జరిగింది. మాకు అక్కడ ఆయన సీరియస్గా ఉండడం వల్ల బాగా ఇబ్బంది అయింది. మేము కరీంనగర్లో ఐదు రోజుల పాటు ఇబ్బంది పడినాం. ఆ రోజు మాకు ఆ సార్ అట్లా అని పోకూడదని మేము వస్తే పంపుకొస్తేనే ఇది తీర్మానం జరగాలి ఏదైనా ఒకటని పంపుకు వచ్చేసి పంపు వచ్చేసాక ఆపరేటర్ వాళ్ళు పనిచేసేటోళ్ళు నిన్న నైటు పంపులు మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. అంటే ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా పట్టించుకోకుండా అందులో పనిముట్లు కూడా ఎవరు చేసే పని వాళ్ళకు లేదు. ఈ ఆపరేటర్లు పది ఇరవై వేలు చేసే పిల్లవాళ్ళతోని అన్ని పనులు, ఒక ఆపరేటర్ చేసే పని వాళ్ళు చేయాలి, పంపు చేసే పని పంపు చేయాలి, ఒక ఎలక్ట్రీషియన్ చేసే పని ఎలక్ట్రీషియన్ చేయాలి. ఆ పనులు లేకుండా అన్ని వీళ్ళతోనే ఎల్ల తీసుకుంటూ కంపెనీ పంప్ హౌస్ నడిపిస్తున్నారు. అందులో ఒక గ్లౌజెస్ లేవు, ఒక టోపీలు లేవు, వాళ్ళకు సరైన వాళ్ళకు పనికి సామగ్రి సామగ్రి లేదు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తెల్లారి అన్ని తీసుకొచ్చి పెట్టిర్రు, కట్టకట్ట అట్లనే ఉన్నాయి. ఇలా రెస్పాన్స్ అనేది ఏం లేదు, ఒకరికి జరిగినా కూడా ఒకరికి ఏం లేదు. అందుకోసం మాకు ఆడ ఆయన పానావసిద్ధంలో ఉన్నాడు కాబట్టి మేము వచ్చి పంప్ హౌస్కి వస్తే మాకు తీర్మానం ఏదైనా ఒకటి అవుతుందని చెప్పని మేము వచ్చేసి అదే వాళ్ళతో పంపులు బంద్ చేయడం జరిగింది.